తరచుగా డ్రైవర్లు మోటివేట్ చేయడం, సేఫ్టీ డ్రైవింగ్ అలవెన్స్ అనే పేరుతో ఉత్తమ సేఫ్టీ డ్రైవింగ్ అలవెన్స్ ఇవ్వటం, అలాగే ఇలా చేయడం, వాళ్ళతో మమేకమైన కండక్టర్లని చాలా ప్రాముఖ్యత ఉందనే విషయాన్ని తెలియజేస్తూ యాక్సిడెంట్ రేట్ తగ్గింది. గత ఏడాది 0.09 1,00,000 కిలోమీటర్లకు ఉన్న రేటు కాస్త 0.05 అయ్యింది. అది కూడా యాక్సిడెంట్ రేట్ 0 చేయాలని నాది మా డిపో మేనేజర్లు, మా సిబ్బంది అందరూ కూడా కృషి చేస్తారని తెలియజేసుకుంటూ ఇప్పుడు మా డ్రైవర్లు అడ్రస్.
ఇప్పుడు మన పశ్చిమ గోదావరి జిల్లా డిటిసి శ్రీ ఉమామహేశ్వర గారు మన డ్రైవర్లను ఉద్దేశించి వారి యొక్క సందేశాన్ని ఇస్తారు.
Depot managers, RTC drivers, staff, వాళ్ళ కుటుంబ సభ్యులు, పత్రికా సోదరులు అందరికీ నమస్కారం. డ్రైవర్లని అభినందించే సభ రోడ్డు మీదకి ఎలా పడితే అలా వస్తున్నారు. ప్రయాణికుల్ని సురక్షితంగా గమ్యస్థానం. ఈ శుభాకాంక్షలు కానీ ఈ డ్రైవర్లకు చెందే ఈ శుభాకాంక్షల
విద్య ఎంతవరకు చేసుకున్నాం శతాబ్దాల పాటు ఎవరితో ఏ రకమైన ఇది లేకుండా కొన్ని లక్షల కిలోమీటర్లు తిరుగుంటారని లెక్కేస్తాం మనం. కొన్ని లక్షల కిలోమీటర్లు, కొన్ని లక్షల ప్రయాణికులకి జరిగి ఉంటుంది వీళ్ళందరూ.
పైన ఉన్న వేదిక పైన ఉన్న పెద్దలందరూ చెప్పారు, మీరు క్లియర్గా విన్నారు. ఎంతో డిసిప్లైన్గా మీ అందరూ ఉన్నందుకు మీ అందరికీ అభినందనలు. ఎందుకంటే డిపో మేనేజర్ గారు మీ అందరికీ మంచి డిపో. ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఈ ఉత్తమ డ్రైవర్స్ అందరికీ, ఉత్తమ కాదు అందరు డ్రైవర్స్ కూడా అభినందనలండి. దైనందిక జీవితంలో ప్రతిరోజు అనేక సమస్యలతో కూడుకున్న అనేక ప్రాంతాల్లో వివిధ వ్యక్తులతో ట్రావెల్ చేసి ఈ జర్నీలో ఇంతవరకు మీకు ఈ ప్రతిభకు ఉత్తమ డ్రైవర్లు వచ్చిన అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
చాలా గట్టిగా చప్పట్లు ఉంది. నేను భీమవరం డిపో డ్రైవర్ గారు, జిల్లా సెకండ్ అయినా చప్పట్లు గట్టిగా. దీనికి క్యాష్ అవార్డు. సరే, పత్రంతో పాటుగా క్యాష్ అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
తర్వాత భీమవరం డిపో. అయితే ఈ సంవత్సరం thank you sir.
ఆనకాయల డ్రైవర్లు అంటే నా దృష్టిలో వాళ్ళు ఆపద్బంధు డ్రైవర్లు. మనకైతే కనుక ఖచ్చితంగా ఆపద్బంధులు. వాళ్ళకి ఏ రోజు ఎవరికి మనకి సెలవు ఇవ్వాలన్నా కానీ వీళ్ళు వచ్చి డ్యూటీ చేస్తే కానీ మనం వెళ్ళని పరిస్థితి. ఎందుకంటే చేపలు పట్టే సీజన్ వచ్చిందంటే
మన వచ్చిన వాళ్ళు పోతులు.
ఉన్నటువంటి మేడం కూడా.
చప్పట్లండి గట్టిగా.
K Venkatesh, K Yesu.
ఏ రోజు నా డ్యూటీ మాత్రం ఈవెన్ పంచారామాలకి వచ్చారు. 6 మెయింటైన్. మేడం గారు మీరు మేడం గారు రండి, ఇటు రండి మేడం.